Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్లో వచ్చేసి లెహంగాస్ కలెక్షన్ అవైలబుల్ ఉందండి. టూ టైప్స్ ఉన్నాయండి ఇందులో. చూడండి, లెహంగాస్ అడుగుతున్నారని తీసుకురావడం జరిగింది. ఇవి వచ్చేసి ప్యూర్ డోలా వస్తుందండి. క్లాత్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. మీకు ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. చూడండి, హ్యాండ్ వాష్ చేసుకోండి, ఫాయిల్ ప్రింటెడ్. కానీ క్లాత్ చాలా బాగుందండి. ఇవే బయట చాలా కాస్ట్ ఉంటున్నాయి, 1000 నుంచి 1200 వరకు ఉంటున్నాయి. మన దగ్గర మాత్రం తక్కువ అండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర, అది మీకు కూడా తెలుసు. చూడండి, ఆల్ ఓవర్ లెహంగా వచ్చేసి ఇలా వస్తుంది. గేరా చాలా పెద్దగా వచ్చిందండి, ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. ఇది ఇలా వస్తుందండి, ఫ్రీ సైజ్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి, లాంగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. మీకు ఇక్కడ సెమీ స్టిచ్డ్ అండి, ఇక్కడ ఓన్లీ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ సైజుని బట్టి ఇవి థ్రెడ్స్ కూడా వచ్చేసినాయి మీకు, విత్ టాజిల్స్తో వచ్చినాయి. లోపల వైపు వచ్చేసి లైనింగ్ వచ్చేస్తుందండి, కింద వైపు ఫాల్ కూడా వచ్చేస్తుంది. సో ఇంక ఇక్కడ మీరు ఏం స్టిచ్ చేయించాల్సిన పని లేదు, ఓన్లీ ఈ సైడ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. సైజుని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇలా ఉంటుంది, ఇలా వచ్చింది, ఇలా వస్తుంది, ఈ డిజైన్తో వస్తుంది. ఇక్కడ డిజైన్ మనకి ఇక్కడ వచ్చింది కదా పటోలా డిజైన్, అదే డిజైన్తో బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చింది. గేరా పెద్దగా ఉందండి, లెహంగాస్ చాలా పెద్దగా వచ్చినాయి. సైజ్ వచ్చేసి ఇది చూడండి, ఇవి బాగా హైలైట్గా వచ్చినాయి. 2 మీటర్స్ వరకు వచ్చిందండి. ఓనీ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది, బుటీ డిజైన్లో వస్తుంది. మీకు ఇలా సమోసా పైపింగ్ అంటారండి, ఈ పైపింగ్తో వచ్చింది. బోత్ సైడ్స్ వచ్చింది, మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. చూడండి, విత్ టాజిల్స్ కూడా వచ్చినాయి నీట్గా. దుపట్టా చాలా బాగున్నాయండి, ఓనీలు ఇవి ఇట్లా బాగున్నాయి. మంచి మెజెంటా కలర్ వచ్చిందండి. ఇలా తీసుకోండి, ఇవి వేర్ చేస్తే ఈ విధంగా ఉంటాయి, వేర్ చేస్తే చాలా బాగున్నాయి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 925 అండి. 925 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇదే నెంబర్ ఫోన్పే, ఇదే నెంబర్ గూగుల్ పే ఉంటుంది. వాట్సాప్ కూడా ఎంక్వైరీ చేయాలంటే కూడా ఇదే నెంబర్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. 925 ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి.
కలర్స్ ఉన్నాయి ఇందులో, చూపిస్తాను. ఇది వచ్చి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇంతకుముందు చూపించింది మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ అండి వైట్కి. ఈ సమ్మర్లో ఈ వైట్ ప్లెజెంట్గా ఉంటాయండి వేర్ చేసినా కూడా. చూడండి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇక్కడంతా కూడా ఇక్కత్ డిజైన్తో బార్డర్ వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కత్ డిజైన్ ఉంటుందండి, ఇలా ఉంటుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది. థ్రెడ్స్ కూడా వచ్చేసింది. మీకు గేరా కూడా చాలా పెద్దగా వచ్చిందండి, ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి ఓనీ వచ్చిందండి, నావీ బ్లూ కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ మనకి ఏదైతే ఉందో అదే కలర్లో ఓనీ వస్తుంది. వేర్ చేస్తే బాగుంటాయండి ఇవి, లుక్ వైజ్ చాలా బాగుంటాయి. లోపల వైపు లైనింగ్ వచ్చేస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకోండి. ఈ ప్రైస్ అండి ఓన్లీ 925 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది, మంచి షైనీగా ఉన్నాయి. ఓన్లీ వైట్లోనే వచ్చినాయండి, వైట్లోనే కలర్స్ వచ్చినాయి. వైట్ పింక్ కాంబినేషన్ వచ్చిందండి, ఇది చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి, పటోలా డిజైన్లో బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్రీ సైజులో వచ్చేస్తాయండి ఇవి. ఓనీ వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఇలా వస్తుంది, సమోసా పైపింగ్ వస్తుందండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేసి సైడ్స్ అంతా కూడా మనకి ఓనికి ఇది వస్తుంది, విత్ టాజిల్స్ వస్తుంది. వేర్ చేస్తే బాగుంటాయండి ఇవి, ఇలా ఉంటుంది వేర్ చేస్తే. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 925 అండి. 925 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. లోపల వైపు వచ్చి మనకి లైనింగ్ వచ్చేస్తుంది, లైనింగ్ ఇంకా ఫాల్ కూడా వచ్చేస్తుందండి. ఓన్లీ మనం సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని సైడ్ కుట్టేయించుకుంటే, బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంది. ఏదైతే నెంబర్ ఇస్తామో టైటిల్లో అదే నెంబర్ ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. వాట్సాప్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చి వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చి విత్ థ్రెడ్స్తో వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో పటోలా డిజైన్తో అదే బ్లౌజ్ వస్తుంది. అదే డిజైన్లో హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వచ్చి. ఇది వచ్చేసి ఓని వస్తుందండి, మెరూన్ కలర్ అండి. ఇది ఇలా వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటాయి ఇవి. ఓన్లీ 925 అండి. 925 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ ఓని లెహంగా సెట్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొక టైప్ వచ్చినాయండి, ఇవి యూనిక్గా ఉంటాయి బాగా చూడండి. ఈ వీవ్ డిజైన్ ఎక్కువ శాతం ప్రిఫర్ చేస్తాయి, ఎందుకంటే యూనిక్గా కనిపిస్తాయండి. ఎవరు వేర్ చేసినా కూడా చిన్న ఏజ్ వాళ్ళలా కనిపిస్తారు ఈ డిజైన్ వేర్ చేస్తే. అందువల్ల ఎక్కువ శాతం ఈ మోడల్కి ఎక్కువ ప్రిఫర్ ఇస్తాను. చూడండి, ఇలా వస్తుంది. వైట్ మీద వేవ్ డిజైన్ వచ్చిందండి, బ్లాక్ కాంబినేషన్ వచ్చింది, మెరూన్ కూడా వచ్చింది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది క్లాత్, చాలా బాగుంది. గేరా కూడా పెద్దగా వచ్చిందండి. లెహంగా ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఫ్రీ సైజ్ వచ్చేస్తుందండి. దాదాపు XXL size కూడా సరిపోయేంత ఉంటుంది. మనము సైజు అడ్జస్ట్మెంట్ చేసుకొని సైడ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. సెమీ స్టిచ్డ్ అండి ఇవన్నీ. ఈ కింద వైపు బాటమ్ సైడ్ వచ్చేసి లెంత్ వస్తుందండి బార్డర్స్, అందువల్ల మంచి లుక్ కనిపిస్తాయి. థ్రెడ్స్ కూడా వచ్చేస్తాయి, విత్ టాజిల్స్తో వచ్చేస్తాయండి. మనకి బ్లౌజ్ వచ్చేసి బాందిని డిజైన్ మోడల్లో వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. విత్ గోల్డెన్ బూటీ డిజైన్ లాగా వస్తుందండి. ఇదంతా కూడా కాంట్రాస్ట్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్లో వస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకోండి, ఫాయిల్ ప్రింట్ ఉంది కాబట్టి. ఓనీ కూడా బాగా వచ్చినాయండి వీటికి. చూడండి, ఈ విధంగా వస్తుంది. 2 మీటర్స్ వరకు వచ్చిందండి, 2 మీటర్స్ అబోనే ఉంటుంది. లోపల మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా బుటీ డిజైన్ లాగా వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి పటోలా డిజైన్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ బాటమ్ సైడ్ పై వైపు షోల్డర్ పార్ట్కి ఇది వస్తుందండి, బార్డర్స్ వస్తాయి. ఇవి సమోసా పైపింగ్ వచ్చిందండి, వీటికి కూడా అట్లానే వచ్చింది పైపింగ్. వీటి ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ 925 ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. ఇవి కూడా ట్యాజిల్స్ కూడా వచ్చినాయి, నీట్గా వచ్చేసింది మొత్తం ఆల్ ఓవర్. వేర్ చేస్తే చాలా బాగుంటాయండి ఇవి. చాలా స్మూత్గా ఉందండి, సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు, అంత స్మూత్గా ఉన్నాయి ఇవి. మీరు ఇందులో ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 925 అండి. 925 ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. ఇదే ప్రైస్ అండి. ఇదే ఎంక్వైరీ ఉంటుంది, ఇదే ఫోన్పే, ఇదే గూగుల్ పే ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వేవ్ డిజైన్ వేర్ చేస్తే ఎవరైనా కూడా యూనిక్గా కనిపిస్తారండి, యూనిక్గా చిన్నవాళ్ళలా కనిపిస్తారు. డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు ఇట్లా ట్రై చేయొచ్చండి. చూడండి, ఇది వచ్చేసి వైట్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, వేవ్ డిజైన్ తోనే వచ్చింది.
1000 రూపీస్ లోపలే మీకు లెహంగా సెట్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి లోపల వైపు వచ్చేసి లైనింగ్ వస్తుంది, ఫాల్ కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, బాందిని డిజైన్తో వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ కూడా వచ్చిందండి దీనికి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చింది. వద్దంటే కనుక మన దగ్గర వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, పేరప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది వచ్చిందండి, ఓనీ వచ్చింది. ఛానల్లో మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ కానీ లెహంగాస్ గురించిన కామెంట్ కానీ కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ లైవ్ గివ్ అవే చేస్తున్నామండి. అందులో ఎవరు విన్ అయితే వాళ్ళకి పంపిస్తున్నాము. మేము మా ఛానల్ వచ్చేసి 100% ట్రస్టెడ్ అండి, జెన్యూన్ ఛానల్. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వన్స్ మీరు అమౌంట్ పే చేసిన తర్వాత అవి మీవే అవుతాయండి, మావి కాదు. శారీస్ కానీ లెహంగాస్ కానీ ఏదైనా కానీ మీకు వచ్చే వరకు కూడా మాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. ఇలా వస్తుందండి, వేర్ చేస్తే ట్రస్ట్ చేయొచ్చండి 100%. ఓన్లీ 925 అండి, 925 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ లెహంగా సెట్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉంటుంది, పేటిఎం కూడా లేదండి. ఒక విషయం చెప్పాలండి, అందరూ కొంచెం అడ్రస్ క్లారిటీగా పెట్టట్లేదండి. ఫస్ట్ ఏం చేస్తారంటే, సారీ, నేమ్ పెట్టండి, నేమ్ తర్వాత హౌస్ నెంబర్ పెట్టండి. హౌస్ నెంబర్ 6 అపార్ట్మెంట్ లాంటివి అయితే కనుక ఫ్లాట్ నెంబర్ పెట్టండి. దాని తర్వాత అపార్ట్మెంట్స్ అయితే కనుక అపార్ట్మెంట్ నేమ్ పెట్టండి. దాని తర్వాత హౌసెస్ అయితే కనుక హౌసెస్ నేమ్ అట్లా ఏమైనా ఉంటే కనుక అది పెట్టండి. దాని తర్వాత వచ్చేసి ఏరియా పేరు పెట్టండి, ఏరియా, కాలనీ, నగరు అట్లా ఉంటాయి కదా, సమ్ which ఏదైనా అట్లా ఏదైనా పెట్టండి. దాని తర్వాత వచ్చేసి మీకు ల్యాండ్ మార్క్ ఏదైనా ఉంటే పెట్టండి. తర్వాత కాలనీ అవి పెట్టిన తర్వాత మీ ఊరు పేరు పెట్టండి. మీ ఊరు పేరు తర్వాత డిస్టిక్ పెట్టండి. డిస్టిక్, మండల్, విలేజ్ are ఏదైనా అట్లా పెట్టండి, అవి ఉంటే పెట్టండి. దాని తర్వాత వచ్చి స్టేట్ పెట్టండి. అట్లా పెడితే కనుక మాకు తొందరగా తర్వాత పిన్ కోడ్ పెట్టండి. తర్వాత ఫోన్పే ఇది ఫోన్ నెంబర్ పెట్టండి. అది ఏమవుతుందంటే కొంచెం సరిగా అడ్రస్ పెట్టకపోతే క్లారిటీగా రావడానికి అవి రాకపోతే మళ్ళీ మీకు ఇబ్బంది, మాకు ప్రాబ్లం అవుతుందండి. కొంచెం క్లారిటీగా పెట్టండి అడ్రస్, నేను చెప్పిన విధంగా అదే ఫార్మాట్లో పెట్టండి. ఇలా వస్తుందండి, గ్రీన్ కలర్ వస్తుంది, వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. లెహంగా ఆల్ ఓవర్ వచ్చేసి వేవ్ డిజైన్లో ఇలా వస్తుంది.
నేము, నేమ్ తర్వాత డోర్ నెంబరు, తర్వాత colony, area, apartment name, land mark, ఊరు పేరు, district, state, phone number, pin code అట్లా అట్లా ఆ ఫార్మాట్లో పెట్టండి ప్లీజ్ అండి. ఒకవేళ మీకు పెట్టడం రాకపోతే కనుక ఆధార్ కార్డు మీద అడ్రస్ ఉంటుందండి, అది ఒక ఫోటో తీసి పెట్టండి, సరిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది గ్రీన్ కలరు. అడ్రస్లో కొన్ని కొన్ని పెడుతున్నారండి, కొన్ని కొన్ని మిస్ అయిపోతున్నాయి. దానివల్ల మళ్ళీ మేము ప్యాకింగ్ చేసేటప్పుడు చూసుకోవాల్సి వస్తుంది, మెసేజ్ చేయాల్సి వస్తుంది, కాల్స్ చేయాల్సి వస్తుంది. అదంతా లేకుండా మీరు ఎప్పుడైతే అమౌంట్ పే చేస్తారో అప్పుడు వెంటనే అడ్రస్ డీటెయిల్స్ పూర్తిగా ఇచ్చేసేయండి మాకు. ఇది వచ్చేసి ఓని వచ్చిందండి, చాలా బాగుంది, స్మూత్గా ఉందండి. ప్యూర్ డోలా వస్తుంది, క్లాత్ వచ్చేసి చాలా బాగుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. ఓని కూడా మంచి షైనింగ్ ఉందండి, డోలాలో షైనింగ్ వచ్చింది, ఇలా వచ్చింది. సమోసా పైపింగ్ కూడా వచ్చింది. వేర్ చేస్తే బాగుంటాయండి ఇవన్నీ, చూసిన దానికన్నా కూడా వేర్ చేస్తే చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ కూడా ఓన్లీ 925 అండి. 925 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, వాట్సాప్ చేయండి. ఇది వచ్చి పింక్ కలర్ వచ్చిందండి వేవ్ డిజైన్లో. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్స్ వస్తాయండి. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వచ్చేసి. ఇది వచ్చి ఫోల్డింగ్లో ఉందండి. యాక్చువల్గా ఓపెన్ చేస్తే ఇదంతా ఇట్లా వస్తుంది, ఇంకా పెద్దగా వస్తుందండి. గేరా ఈ విధంగా వస్తుంది. దాదాపు నేను చెప్పాను కదా, XXXL size వాళ్ళకు కూడా సరిపోయేంతగా వస్తుందండి సైజు. మనం సైజు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి సైడ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. పింక్ కాంబినేషన్ వచ్చింది, పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంబినేషన్లోనే వచ్చిందండి. మంచి లుక్ వైజ్ అయితే బ్లౌజ్ కూడా మంచి షైనింగ్ ఉన్నాయి. లెహంగాస్ కూడా చాలా బాగున్నాయండి, వేర్ చేస్తే బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసి ఓని వచ్చింది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. హ్యాండ్ వాష్ చేసుకోండి, కొంచెం ఫాయిల్ ప్రింటెడ్ వచ్చింది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా నేను చెప్పే డీటెయిల్స్ అర్థమవుతాయి. స్కిప్ చేసి మళ్ళీ అడుగుతున్నారు నన్ను, ప్లీజ్ అండి అట్లా చేయకండి. ఇలా వస్తుంది ఓని వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 925 అండి. 925 ఫ్రీ షిప్పింగ్ ఉంది. సిఓడి ఆప్షన్ లేదు మాకు. కొరియర్ కావాలంటే ఎవరికైనా 50 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. నార్మల్గా అయితే free delivery, all over India free delivery ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ప్రతి ఒక్కళ్ళు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి శారీస్ విన్ అయ్యే అవకాశం ఎవరు కోల్పోవద్దు. లైవ్ గివ్ అవే ఉంటుంది every Sunday night 7:30 to 8 ఆ టైంలో చేస్తానండి. కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.